కర్నూలు జిల్లా పశ్చిమ ప్రాంతంలో వలసల నివారణకు ఎంతో కీలకమైన వేదావతి ప్రాజెక్టు పనులను కూటమి ప్రభుత్వం త్వరలో పునః ప్రారంభించనుంది. గత ప్రభుత్వ నిర్లక్ష్యంతో నిలిచిన పనులు మళ్లీ పట్టాలెక్కించేందుకు అధికారులు చర్యలు చేపట్టారు. ప్రాజెక్టు స్థితిగతులేంటి, పనులు ఎప్పటి నుంచి మొదలు పెడతారు, ప్రాజెక్టును ఎప్పటిలోగా పూర్తి చేస్తారనే విషయాలపై Vedavathi project executive engineer Shailesh కుమార్తో మా ప్రతినిధి శ్యామ్ ముఖాముఖి.
కర్నూలు జిల్లా పశ్చిమ ప్రాంతంలోని ఆలూరు, ఆదోని నియోజకవర్గాల్లో సుమారు ఎనభై వేల ఎకరాలకు సాగునీరు, ఎన్నో గ్రామాలకు తాగునీరు అందించే ఉద్దేశంతో ఏర్పాటు చేసిన వేదవతి ప్రాజెక్టుకు సంబంధించి ప్రస్తుతం కూటమి ప్రభుత్వం రావడంతో దీనికి సంబంధించిన పనులు ప్రారంభం కావడానికి సిద్ధంగా ఉన్నాయి. దీనికి సంబంధించి మరిన్ని విషయాలు మనతో మాట్లాడడానికి ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ శైలేష్ కుమార్ గారు ఉన్నారు. సార్ నమస్తే. ప్రధానంగా ఈ వేదవతి ప్రాజెక్టును ఎంతో కాలంగా ఇది దీన్ని శంకుస్థాపన చేసి చాలా సంవత్సరాలైంది. ఇది ఎంతో కాలంగా ఆగిపోయింది. ఇది దీని పనులు ఎంతవరకు వచ్చాయి? ఇప్పుడు ఏమన్నా కదిలే అవకాశం ఉందా?
సార్, ఇది గత తెలుగుదేశం ప్రభుత్వంలో రెండు వేల పంతొమ్మిది మార్చిలో టెండర్ జరగడం జరిగింది. మెగా ఇంజనీరింగ్ వారికి ఇవ్వడం జరిగింది. వారు రెండు వేల ఇరవై ఇరవై ఒకటో సంవత్సరంలో నూట పది కోట్ల వరకు పనులు చేశారు. కానీ వాళ్లకు బిల్స్ రాని దాని వల్ల నిలిపేశారు. లాస్ట్ ఇయర్ కొద్దిగా క్లియర్ అయినా నూరు కోట్ల వరకు. ఇప్పుడు ఇంకా మిగతా బ్యాలెన్స్ బిల్ బిల్లు ఇప్పుడు ఇస్తున్నాము. ఈ ప్రస్తుతం గవర్నమెంట్ వచ్చాక మళ్ళీ దీని మీద బాగా ఇంట్రెస్ట్ తీసుకుని లాస్ట్ ఒక పది రోజుల ముందు గత పది రోజుల ముందు మినిస్టర్ గారు కూడా విజయవాడకు రమ్మని దీని మీద రివ్యూ చేశారు. వాళ్ళతో ఏజెన్సీ వారితో కూడా రివ్యూ చేసి త్వరగా ముఖ్యమంత్రి గారు దీన్ని ప్రియారిటీ ప్రాజెక్టుగా తీసుకోమని ఆదేశించినట్లు మాకు తెలిసింది. ఏజెన్సీ వారు వారు వస్తున్నారు. ఇప్పుడు దీని మీద సీరియస్గా వాళ్ళు వర్క్ చేస్తున్నారు. కాకపోతే రెండు సంవత్సరాల గ్యాప్ వచ్చిన దానివల్ల అక్కడ చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉన్న రైతులతో ల్యాండ్ అక్విజిషన్ ఒక పది రోజుల ముందు సెక్రటరీ గారు మా సిఈ గారికి ఫోన్ చేసి ల్యాండ్ అక్విజిషన్ మొత్తం ఎంత ఇస్తే క్లియర్ అవుతుందంటే దాని మీద డీటెయిల్స్ పంపించారు పంపించమన్నారు. మేము పంపించాము. యాభై ఎనిమిది కోట్లు కావాల్సి వస్తుందని పంపించాము. ఇమ్మీడియట్గా అది ఫైనాన్స్ కూడా సెక్రటరీ గారు ఫైనాన్స్ డిపార్ట్మెంట్కు పంపించడం జరిగింది. ఒక నెలలో తిరిగి పనులు పుంజుకోనట్లు పుంజుకుంటాయి. దీంట్లో ఫస్ట్ లో హ్యాంగింగ్ ఫ్రూట్ అని అంటే తక్కువ ఖర్చుతో డైరెక్ట్ బెనిఫిట్ వచ్చేదానికోసం ఒక మొలగవల్లి రిజర్వాయర్ వరకు పనిచేస్తే మూడు వందల యాభై కోట్లతో పద్దెనిమిది వేల ఎకరాలకు నీరు ఇవ్వచ్చు. అది ఫస్ట్ టార్గెట్గా పెట్టుకుంటున్నాం. దాని తర్వాత హాలహర్వి రిజర్వాయర్ కూడా ట్యాకిల్ చేయడం జరుగుతుంది. అది చేస్తే మొత్తం ఎనభై వేల ఎకరాలతో పాటు ఆరు లక్షల మందికి తాగునీటి అవసరాలు కూడా తీర్చేదానికి ఈ ప్రాజెక్ట్ ద్వారా వీలవుతుంది.
సార్, ఈ ల్యాండ్ అక్వైజేషన్కి సంబంధించి గతంలో ఇప్పుడు మనం ఎంతవరకు ఎన్ని ఎకరాలు మనం సేకరించాము, ఇంకా ఎన్ని ఎన్ని ఎకరాలు సేకరించడానికి సేకరించాల్సి ఉంది, మొత్తం ఎన్ని ఎకరాలు కావాలి?
మొత్తం నాలుగు వేల ఎనిమిది వందల ఎకరాలకు గాను డెబ్బై డెబ్బై లక్షల వరకు పేమెంట్ జరిగిందంటే దగ్గర దగ్గర ఒక పది ఎకరాలకు సేకరించడం జరిగింది పేమెంట్. ఇప్పుడు రెండు రెండు కోట్ల డెబ్బై లక్షలు బిల్స్ రెడీగా ఉన్నాయి. దాంతో ఇంకొక ఇరవై ఎకరాలు అవుతుంది. కాకపోతే మనకు మొత్తం ఈ పైప్ లైన్ వేసేదానికి మూడు వందల ఎకరాలు కావాల్సి వస్తుంది. దానికి ఇమ్మీడియట్గా యాభై ఎనిమిది కోట్లు కావాలని, అంటే కొంతమంది రైతులతో అప్పుడు నెగోషియేషన్ జరిగింది. డిస్ట్రిక్ట్ లెవెల్ నెగోషియేషన్ కమిటీని కలెక్టర్ ఆధ్వర్యంలో జరిగింది. ఎనిమిది లక్షలు ప్రకారము ఆరు వందల ఎకరాలకు నెగోషియేషన్స్ రెడీగా ఉన్నాయి. కొంత దాంట్లో కొంత భాగము అవార్డు కూడా అయిపోయింది. ఇప్పుడు తిరిగి పునః ప్రారంభిస్తున్నాం కాబట్టి ఈ మార్చికి మా అంచనా ప్రకారం ఆరు వందల ఎకరాలకు పేమెంట్ జరిగి ప్రెషర్ మెయిన్స్ అంటే పైప్ లైన్లు, గ్రావిటీ కెనాలు తో చేసుకోవడానికి ఏప్రిల్లో మాకు కుదురుతుంది.
సార్, ఈ ప్రాజెక్టు సామర్థ్యం అప్పట్లో ఎనిమిది పాయింట్ రెండు టీఎంసీల దాకా ఉన్నింది. మళ్ళీ దీన్ని మార్చి ఇంకా తగ్గించేశారు. దాదాపు సగానికి మూడు టీఎంసీలకు నాలుగు టీఎంసీలకు కుదించారు.
లేదు
దీన్ని ఎనిమిది టీఎంసీలుగా కొనసాగిస్తారా ఎట్లా?
లేదు ఎనిమిది పాయింట్ రెండు తొమ్మిది టీఎంసీకి ఇది శాంక్షన్ అయింది, అంతే వాడతాం. కాకపోతే దీంట్లో ఏమంటే మనకు రెండు రిజర్వాయర్లు ఉన్నాయి. ఒక రిజర్వాయర్ రెండు టీఎంసీలు, ఇంకో రిజర్వాయర్ ఒక టీఎంసీ. దాన్ని రెండు ఫిల్లింగ్స్ వేస్తాం, అంటే కంటిన్యూస్గా కొడుతుంటాం కాబట్టి వాడుతుంటాం, వస్తుంటాయి కాబట్టి మనకు అది ఎనిమిది టీఎంసీలు వాడుకోవడం జరుగుతుంది. హంద్రీనీవా కాలం నుంచి నూట ఇరవై తొమ్మిదో నూట ఇరవై తొమ్మిదో కిలోమీటర్లో ఒక హాఫ్ టేక్ పాయింట్ కట్టి అక్కడి నుంచి కూడా మనకు ప్రభుత్వం ఒక టీఎంసీ వాడుకున్న దానికి పర్మిషన్ ఇచ్చింది. ఆ ఒక టీఎంసీని మలగవల్లి రిజర్వాయర్లో పెట్టుకోగలుగుతాం. అక్కడ పద్దెనిమిది వేల ఎకరాలు ఉంది. దాంతోపాటు మనకు ఇరవై రెండు కిలోమీటర్ల గ్రావిటీ కెనాల్లో డైరెక్ట్గా పద్దెనిమిది వేల ఎకరాలకు, అంటే ఓటీ పాయింట్స్కు పద్దెనిమిది వేల ఎకరాలకు డైరెక్ట్ ఆయకట్టు ఉంటుంది. కాబట్టి మనము ఓవరా మొత్తం మీద లెక్క కట్టితే ఎనిమిది టీఎంసీలు వాడుకుంటాం. తక్కువ పరిమాణం చేయలేదు. ముందు ఏది శాంక్షన్ అయిందో దాని మీదే నిలబడినాం, దాన్నే పూర్తి చేస్తాం.
సార్, గతంలో పనిచేసిన సంస్థ ఇప్పుడు పనిచేస్తున్న మెగా సంస్థ కంటిన్యూ చేస్తుందా? మళ్ళీ ఏమన్నా టెండర్లు పిలవడం?
మెగా ఇంజనీరింగ్ వారే అదే రేట్లకే చేస్తాము అని ముందరకు వస్తున్నారు. అదొక సంతోషదగ్గ పరమైన, ఎందుకంటే పాత పద్దెనిమిది పంతొమ్మిది రేట్లతో ఇప్పుడు కంప్లీట్ చేస్తామని వాళ్ళు ముఖ్యమంత్రి గారికి హామీ ఇచ్చారు. అంటే డిసెంబర్ ఆఖరికి మళ్ళా మంచి వేగవంతంగా స్టార్ట్ అవుతాయి. అంత ల్యాండ్ అక్విజిషన్ అదంతా కానీ ఒక మూడు సంవత్సరాలు కావాల్సి వస్తుంది. రెండు రిజర్వాయర్లు, మూడు పైప్ లైన్లు, గ్రావిటీ కెనాల్ ఇవన్నీ చేయడానికి మూడు సంవత్సరాలు కావాల్సి.
Thank you sir, thank you. ఇది ఈఈ గారు చెప్తుంది. కెమెరామెన్ శేషుతో శ్యామ్, ETV news, కర్నూలు.